Hi friends, good morning all of you. Good morning friends. ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సంధర్బంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్ర దినోత్సవం సంధర్బంగా తెలంగాణ కోసం పోరాడిన ప్రతి ఒక్కరిని, గద్దర్ గారిని కానీ కొంతమందిని పోరాడి వారు ఇప్పుడు మన మధ్యలో లేకున్నా కానీ వాళ్ళని గుర్తు చేసుకొని వాళ్ళని కొద్ది నిమిషాలు మనం తింటాం, ఎన్నో పనులు చేసుకుంటాం కదా మార్నింగ్ టు నైట్ వరకు. అందులో అన్ని గంటలు కాకుండా ఒక్క కొద్ది నిమిషాలు మాత్రం ఖచ్చితంగా స్మరణకు తెచ్చుకోవాలనేసి నా మనవి ఫ్రెండ్స్. అయితే తెలంగాణ రాష్ట్ర దినోత్సవం సంధర్బంగా నేనైతే సాంగ్స్ పాడేది. నేను కూడా ఒక తెలంగాణ బిడ్డను, ముద్దు బిడ్డను. తెలంగాణ సాంగ్స్ అంటే నాకు కూడా చాలా ఇష్టము, చాలా పాడేది నేను పాటలు అయితే. తెలంగాణ నేను MCom KU campus, Kakatiya university second gate దగ్గర, దాంట్లోనే నాకు క్యాంపస్లో సీట్ వచ్చింది కేయూలో ఎంకామ్. ఆ చదివే రోజులలో కూడా సెమినార్ అనేది జరిగింది. ఆ సెమినార్ రూమ్లో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం అనేసి ప్రోగ్రాం కండక్ట్ చేశారు. ఆ ప్రోగ్రాంలో నేను వచ్చేసి నాకు అవకాశం ఇచ్చారు. నేను పాట పాడాను. ఎందుకంటే నేను అక్కడ స్టూడెంట్ని కాబట్టి, నేను సింగర్ అని కూడా వాళ్ళకు యూనివర్సిటీలో తెలుసు కాబట్టి నాకు అవకాశం ఇస్తే నేను ఒక సాంగ్ పాడాను. విత్ మ్యూజిక్స్ డ్రమ్స్ ప్లే చేసుకుంటూ పాడాను. చాలా మెచ్చుకున్నారు, క్లాప్స్ కొడుతుంటే నాకు చాలా ఆనందం. అంటే నేను అలాంటివి ఎన్నో కొట్టించుకున్నా కానీ బయట వరకు పోలేదు, నేను సింగర్ కాలేదనే బాగా అయితే బాధ అయితే నా చాలా ఉండేది దాని విషయంలో. అయినా పర్లేదు, ఉన్నంతలోనే తృప్తి చెందాలనేసి చిన్న చిన్న చప్పట్లే అదే గొప్ప అని అన్నట్టు నేను ఫీల్ అయ్యేది. హ్యాపీ, అది చాలు, ఈ మట్టుకి ఇంత చాలు అనుకునేది. ఫ్రెండ్స్, ఈరోజు మరొకసారి మన ప్రియతమ నాయకులు కొంతమంది పోరాడిన వారు, ఉన్నవారు, లేని వారైన ప్రతి ఒక్కరిని మనం గుర్తు తెచ్చుకోవాలి, మన స్మరణ తెచ్చుకోవాలి అనేసి నా మనవి. ఈరోజు ఈ స్పెషల్ సాంగ్ నేను వచ్చేసి రాష్ట్ర అవతరణ దినోత్సవం సంధర్బంగా నేను ఒక స్పెషల్ సాంగ్ పాడుతున్నాను. మీకు తెలిసే ఉంటుంది, కానీ నేను ఈ దినోత్సవం సంధర్బంగా నేను కూడా ఒక ముద్దు బిడ్డ, తెలంగాణ ముద్దు బిడ్డను కాబట్టి నేను సాంగ్ పాడాలనుకుంటున్నాను. నేను దాని ద్వారా షీల్డ్ కూడా పొందాను కాబట్టి ఆ పాటే నేను పాడాలనుకుంటున్నాను. వినండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ వీడియో అనేది కొంతమందికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. చివరి వరకు చూడండి, నెగ్లెక్ట్ చేయకండి, కొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్. నేను సాంగ్ పాడుతున్నాను.
తెలంగాణ, జై జై తెలంగాణ సాంగ్ మీకోసం
స్టార్ట్. జుమ్ జుమ్ తారారే, జుమ్ జుమ్ తారారే, నారే నన్నన్నో నారే నన్నన్నో, జుమ్ జుమ్ తారారే, జుమ్ జుమ్ తారారే, నారే నన్నన్నో నారే నన్నన్నో. తెలంగాణ తల్లి నీకన్నీ ఉన్నాయి, ఎందుకమ్మా నీవు తెలంగాణ తల్లి నీ కన్నీ ఉన్నాయి, ఎందుకమ్మా నీవు కన్నీరెడతావు? జుమ్ జుమ్ తారారే జుమ్ జుమ్ తారారే, నారే నన్నన్నో నారే నన్నన్నో. తెలుగు తల్లి ప్రేమ తేనెలాంటిదమ్మా, తెలుగు వెలుగులోన మేము బ్రతుకుచున్నామమ్మా. తెలుగు తల్లి ప్రేమ తేనెలాంటిదమ్మా, తెలుగు వెలుగులోన మేము బ్రతుకుచున్నామమ్మా. జుమ్ జుమ్ తారారే జుమ్ జుమ్ తారారే, నారే నన్నన్నో నారే నన్నన్నో. జుమ్ జుమ్ తారారే జుమ్ జుమ్ తారారే, నారే నన్నన్నో నారే నన్నన్నో. కన్న బిడ్డలంతా కష్టాల చేసుకుంటూ కడుపులు మార్చుకుంటూ కరిగిపోతా ఉండ్రు, నీవు కనికరించు తల్లి. కన్న బిడ్డలంతా కష్టాల చేసుకుంటూ కడుపులు మార్చుకుంటూ కరిగిపోతా ఉండ్రు, నీవు కనికరించు తల్లి. జుమ్ జుమ్ తారారే జుమ్ జుమ్ తారారే, నారే నన్నన్నో నారే నన్నన్నో. జుమ్ జుమ్ తారారే జుమ్ జుమ్ తారారే, నారే నన్నన్నో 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 నారే నన్నన్నో. Please like, share and subscribe.